సింహం మఖ, పుబ్బ, ఉత్తర మొదటి పాదం వారికి దశమంలో గురువు ఉండడంతో పాటు దశమాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వలన ఉద్యోగంలో పదోన్నతులకు అవకాశం ఉంది. జీతభత్యాలు అంచనాలకు మించి పెరుగుతాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందుతాయి. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. ఇంటా బయట బరువు బాధ్యతలు బాగా పెరుగుతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. శత్రువులు, ప్రత్యర్థులు, పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. లాభస్థానంలో కుజ సంచారం వల్ల ప్రతి ప్రయత్నము విజయవంతం అవుతుంది. పితృవర్గం నుంచి సంపద లభించే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో సామరస్యం నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. పిల్లలు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఆస్తి వివాదం ఒకటి.